అధికారాన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు సెటిల్మెంట్లు చేసుకుంటున్నారని బీఆర్ఎస్ అధికార ప్రతినిధి మన్నే క్రిశాంక్ విమర్శించారు. రేవంత్ రెడ్డి ముందు మీడియా ముఖంగా ఏదైనా ఒక వ్యవహారంపై బెదిరిస్తారని, తర్వాత తన అన్న తిరుపతి రెడ్డి వెళ్లి ఆ వ్యవహారంలో లబ్ధి పొందే వ్యక్తులతో మాట్లాడి సెటిల్ చేస్తారని చెప్పారు. ముందు బెదిరించాలి, ఆ తర్వాత సెటిల్ చేసుకోవాలి అనే విధంగా రేవంత్ సోదరుల దందా నడుస్తుందని విమర్శించారు. కేపీసీ కంపెనీకి 210 కోట్ల కాంట్రాక్టు కర్ణాటకలో వచ్చిందని, కేపీసీ సీఎండీ అనిల్ కుమార్, రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి మధ్య ఎంత డీల్ కుదిరిందో చెప్పాలని ప్రశ్నించారు. డీకే శివకుమార్ తెలంగాణ కాంట్రాక్టర్ల వద్ద 15% కమిషన్ తీసుకుంటున్నారని ఎమ్మెల్యే మునిరత్నం లోకాయుక్తంలో ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. బీఆర్ఎస్ నాయకులు ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్దకు వెళ్తే అక్కడున్న అధికారులు, కాంగ్రెస్ నేతలు, బీజేపీ వాళ్లు వెళ్తే మాత్రం దగ్గరుండి చూపించారని మండిపడ్డారు. బీజేపీ రేవంత్ రెడ్డి ఒకటేనని విమర్శించారు. బీజేపీ నాయకులు కాంగ్రెస్ నాయకుల మీద ఎన్ని ఆరోపణలు చేసినా విచారణకు ఆదేశించడం లేదని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి చెప్పిన కేపీసీ ప్రాజెక్ట్ ఆయన ఇంజనీర్ కాదు, ఆయన ఆర్కిటెక్ట్ కాదు, ఆయన కాంట్రాక్టర్ కాదు, ఏమీ కాదు. కానీ ఆయనకు, ఆయన సంస్థకు బెంగళూరు సబర్బన్ రైల్ ఆయనకు కాంట్రాక్ట్ వస్తుంది. దీనికి రేవంత్ రెడ్డికి ఏం సంబంధం అని ఎందుకు అంటున్నాము అని అంటే, ఇది రేవంత్ రెడ్డి గారి సోదరులు తిరుపతి రెడ్డి గారు మరియు ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి ఆరోపణ చేసిన కేపీసీ ప్రాజెక్ట్స్ అనిల్ కుమార్ ఇటీవలే కలిసి దిగిన ఫోటో. అంటే డీలు ఎంత కుదిరిందో ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేటీఆర్ సన్నిహితుడు అన్నావు, ఆయన వ్యాపారాలు చేయొద్దని అన్నావు, ఆయన కాంట్రాక్టర్ కాదు అని అన్నావు. మరి షాడో ముఖ్యమంత్రి ఎవరైతే ఈ కర్ణాటక ఎమ్మెల్యే ఆరోపణ చేస్తున్నాడో తెలంగాణకు చెందిన కాంట్రాక్టర్లకు డీకే శివకుమార్ కమిషన్లు తీసుకొని బెంగళూరు కాంట్రాక్ట్లు అప్పచెప్తున్నాడు అనేది ఇగో ఈ రేవంత్ రెడ్డి సుట్టం ఎవరో కాదు, షాడో ముఖ్యమంత్రి, తెలంగాణ షాడో ముఖ్యమంత్రి ఎవరైతే కారుకి నంబర్ ప్లేట్ పెట్టుకోడో, సెక్యూరిటీ లేనిది బయట తిరగడో, కలెక్టర్లు కూడా ఆఫీసులకి వెళ్ళి బయటికి ఉరికొచ్చి అన్న అన్న రాయే పెద్ద ఆయనే అని బొకేలు ఇచ్చుకొని చిన్న స్కూల్ పిల్లలు స్వాగతం పలకడానికి నిలబడతారో ఆ అనుముల తిరుపతి రెడ్డి మరియు నువ్వు చెప్తున్న కేపీసీ ప్రాజెక్ట్.